Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే ఇక ఎలా అయినా సరే నేను ఎక్కడో అక్కడ అప్పు చేసి ఆపరేషన్కి డబ్బులు తీసుకొస్తాను అని చెప్పేసి ఇక హాస్పిటల్ నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోకి కూర్చున్న దీప ఒక్కసారిగా కాశీ అక్కడికి రావడంతో, అక్క నీకు ఈ విషయం కాశీ కార్తీక్ బాబు నాకు అంతా చెప్పారు, నువ్వు శౌర్యని చూసుకో, నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలి. ఎక్కడికక్కగా? నేను చెప్తాను కదా, నువ్వు ఇక్కడే ఉండు అంటూ దీప కూడా ఇక ఎలా అయినా సరే ఎక్కడైనా అప్పు దొరుకుతుందేమో చూస్తాను అని చెప్పేసి దీప కూడా ఇంకా బయటికి వెళ్తుంది. ఇంకా ఒక పక్కన దీప రోడ్డు మీద వెళ్తూ ప్రతి ఒక్క షాప్ దగ్గరికి వెళ్ళి ఇక అప్పు అడుగుతుంది. ఏంటమ్మా ఊరికనే వచ్చి అప్పడిగితే ఎవరిస్తారు అని చెప్పేసి అందరూ కూడా తలొక మాట అంటూ ఉంటారు. దీపకి ఏం చేయాలో అర్థం కాదు. ఇక అలా అడిగి అడిగి అలసిపోయి ఒక దగ్గర కూర్చుంటుంది. అప్పుడే శివనారాయణ ఇక ఫోన్ కాల్ రావడంతో కార్లో ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక కార్లో వస్తూ శివనారాయణ, ఈ జోష్నకి రెస్టారెంట్ బాధ్యత అప్పగిస్తే అవన్నీ వదిలేసి ఆ కార్తీక్ చుట్టూ తిరుగుతున్నట్టుంది, ఒక్కటి కూడా పనికొచ్చే పని చేయదు. అర్జెంటుగా ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేలోపు అక్కడేమైనా తేడాగా ఉందో చెక్ చేయాలి అని చెప్పి శివనారాయణ స్పీడ్గా కార్ పోనివ్వు, అంత స్లోగా తీసుకెళ్తావేంటి అని చెప్పేసి డ్రైవర్ని తిడుతూ ఉంటాడు. ఇక డ్రైవర్ అయితే కార్ని చాలా స్పీడ్గా తీసుకెళ్తూ ఉంటే ఒక్కసారిగా కారు అక్కడికక్కడే ఉన్న డివైడర్ని గుద్దుకుంటుంది. అలా డివైడర్ని గుద్దుకోవడంతో శివనారాయణ తలకి బలమైన గాయం తగిలి ఒక్కసారిగా కారులోంచి శివనారాయణ కింద పడిపోతాడు. యాక్సిడెంట్ యాక్సిడెంట్ అని అక్కడ ఉన్న అందరూ కూడా అరుస్తూ ఉంటే అక్కడే కూర్చున్న దీప యాక్సిడెంట్ అవడంతో అక్కడికి వెళ్ళి చూస్తుంది. వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా కార్ డోర్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ శివనారాయణ ఉంటాడు. శివనారాయణ తలకి బలమైన గాయం అయి ఉంటుంది. తాతగారు, తాతయ్య అంటూ ఒక్కసారిగా ఇక దీప ఆటోలో శివనారాయణని తీసుకొని హాస్పిటల్ దగ్గరకైతే వస్తుంది. ఇక అక్కడున్న డాక్టర్సు అలాగే నర్సు స్ట్రెచర్ మీద పడుకోబెట్టి ఇక శివనారాయణని లోపలికి తీసుకెళ్తారు. ఇక డాక్టర్ అయితే శివనారాయణకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఇక దీప అయితే శివనారాయణకి కావాల్సిన డబ్బులు నేను కడతాను అని చెప్పేసి ఇక తనైతే ట్రీట్మెంట్కి కావాల్సిన డబ్బుల్ని కడుతుంది. శివన్ తాతయ్యకి ఏమైందో ఏంటో ఈ విషయం వెంటనే కార్తీక్ బాబుతో చెప్పాలి. అవును, ఈ విషయం గురించి కార్తీక్ బాబుకి ఫోన్ చేసి చెప్పాలి అని అనుకుంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే కార్తీక్ కూడా హాస్పిటల్కి వస్తాడు. అప్పుడే డాక్టర్ కార్తీక్ దగ్గరికి వస్తాడు. ఏంటి కార్తీక్, ఇంకా మీరు అమౌంట్ పే చేయలేదు, ఇలా అయితే మీరు పేషెంట్ని తీసుకొని వెళ్ళిపోవచ్చు. రేపు పేషెంట్కి ఏదైనా అయితే మా హాస్పిటల్కి బ్యాడ్ నేమ్.
మీరు సర్జరీకి అమౌంట్ కట్టలేరని అర్థమైంది. పేషెంట్ని మీరు తీసుకుని ఇంటికి వెళ్ళిపోండి. డాక్టర్ అలా మాట్లాడొద్దు, ఎలా అయినా సరే నేను ఉదయం కల్లా నేను అమౌంట్ కట్టేస్తాను అని చెప్పి కార్తిక్ అంటూ ఇక డాక్టర్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. అదంతా చూసిన దీప ఒక్కసారిగా ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. దీప ఏడవకు కార్తిక్ బాబు, ఇప్పటికిప్పుడు 45 లక్షలు ఎలా కడతాం? ఎలా మనం శౌర్యని కాపాడుకుంటాం? నా కూతురికి ఏమైనా అవుతుందేమోనని నాకు భయంగా ఉంది కార్తిక్ బాబు అంటూ దీప ఏడుస్తూ ఉంటే అప్పుడే అక్కడికి జ్యోత్స్న వస్తుంది. ఇక జ్యోత్స్న రావడంతో ఒక్కసారిగా కార్తిక్ అలాగే దీప షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే, ఏంటి బావా, నేను దీపతో కొంచెం మాట్లాడాలి, నువ్వు పక్కకి జరుగుతావా అని వెనకాలనే అప్పుడే కాశీ, బావా శౌర్య నిన్ను పిలుస్తుంది అని వెనకాలనే కార్తిక్ ఇక శౌర్యని చూడటానికి లోపలికి వెళ్తాడు. ఇక ఇంతలోకి దీప పైకి లేచి కూర్చుంటుంది. ఇక జ్యోత్స్న, ఏంటి దీప అలా చూస్తున్నావు? నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అనుకుంటున్నావా? చూడు, శౌర్య కండిషన్ గురించి నేను నీతో చెప్పాను, నా ద్వారానే నీకు శౌర్య గురించి తెలిసింది. అలాగే ఇప్పుడు నీ కూతుర్ని కాపాడుకోవడానికి కోసం నేను ఒక మంచి బంపర్ ఆఫర్ అయితే నీకు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాను అని అంటుంది. ఒకసారిగా దీప అలా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన ఇటు హాస్పిటల్లో ఉన్న శివనారాయణ కూడా ఇక తన తలకైన గాయానికి డాక్టర్ కట్టువేయడంతో కళ్ళు తెరుస్తాడు. ఇక డాక్టర్, మీకు ఇప్పుడు బాగానే ఉందా? నాకు బాగానే ఉంది. నన్ను హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చారు అని వెనకాలనే, మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకొచ్చిన వారు దీప, వాళ్ళ పాప సర్జరీ చేయడం కోసం వాళ్ళు తనని హాస్పిటల్లో జాయిన్ చేయించారు, వాళ్ళు పక్కన రూమ్లోనే ఉన్నారు అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇక ఆ అమ్మాయి ఎక్కడ ఉంది? ఆ అమ్మాయి రిసెప్షనిస్ట్ దగ్గర నుంచుందండి, వెళ్ళి చూడండి అని చెప్పేసి ఇక డాక్టర్ అయితే అంటాడు. ఇక శివనారాయణ ఎవరు నన్ను కాపాడింది అని చెప్పేసి నడుచుకుంటూ ఇక లోపలికైతే వస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న, ఏంటి దీప అలా చూస్తున్నావు? నీకు బంపర్ ఆఫర్ ఇస్తానన్నాను కదా, ఆ బంపర్ ఆఫర్ ఏంటా అనుకుంటున్నావా? చూడు, నీ కూతురికి సర్జరీకి కావాల్సిన 45 లక్షలు నేనే కట్టేస్తాను, కాకపోతే నీ చిన్న ఆటోగ్రాఫ్ నాకు కావాలి. జ్యోత్స్న, నా ఆటోగ్రాఫ్తో నీకేంటి పని? దీపా, నీ ఆటోగ్రాఫ్ నాకు చాలా విలువైంది. ఎందుకో చెప్పనా? ఈ ప్రపంచంలో నీకు నీ కూతురు ఎంత ముఖ్యమో అలాగే నాకు కూడా మా బావ అంతే ముఖ్యం. మా బావ నుంచి నువ్వు విడాకులు తీసుకున్నట్టు ఈ పేపర్ల మీద సంతకం చేస్తే నేను నీ కూతురు ఆపరేషన్కి డబ్బులు కడతాను జ్యోత్స్న అని దీప గట్టిగా అంటుంది. అప్పుడే శివనారాయణ ఇటు కార్తిక్ కూడా ఆ మాటలన్నీ వెనక నుంచి వింటారు. ఇక జ్యోత్స్న, దీప కోపం వస్తుందా? నేను నీకోసం మంచి పనేగా చేస్తున్నాను. నువ్వే చెప్పావు కదా శౌర్య కోసమే కార్తిక్ బాబుని భర్తగా ఒప్పుకున్నాను, పెళ్లి చేసుకున్నానని. మరి అలాంటప్పుడు శౌర్య కోసం బావని త్యాగం చేయలేవా? అయినా నువ్వు చేస్తుంది తప్పేమీ కాదు, నీ కూతుర్ని కాపాడుకోవడం కోసం నువ్వు తీసుకుంటున్న నిర్ణయం. ఏ దీపా, నువ్వు నీ కూతురు కోసం బ్రతుకుతున్నాను అన్నావు, అంటే ఇదంతా అబద్ధమా అని వెనకాలనే.
ఇక దీప ఏమీ ఆలోచించకుండా జ్యోత్స్న చేతిలోని పేపర్స్ని తీసుకుంటుంది. ఇక కార్తీక్ బాబుని 45 లక్షలకి బేరం పెట్టావా? బావల నేను బేరం పెట్టలేదు. నీ కూతుర్ని కాపాడుకోవడం కోసం నీకొక మంచి ఆఫర్ని ఇచ్చాను. దీపా, నువ్వేమీ తప్పు చేయట్లేదు. అవును, సంతకం చేసి నీ కూతుర్ని కాపాడుకో దీప అని జ్యోత్స్న అంటుంది. ఇక ఆ మాటలు విన్న శివనారాయణ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే చంటిదానికి నిజంగానే ఆరోగ్యం బాగాలేదా? నన్ను హాస్పిటల్లో జాయిన్ చేయించింది దీప. నేను చంటిదాని హాస్పిటల్ కోసం నా కూతురు వచ్చి అడిగితే అవమానించి పంపించాను. కానీ ఈరోజు దీపే సమయానికి నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చి జాయిన్ చేయించింది. కానీ జ్యోత్స్న దీపని కార్తిక్ని విడాకుల పేపర్ల మీద సంతకం చేయించుకొని 50 లక్షలు ఇస్తానని ఆఫర్ పెడుతుందా అని శివనారాయణ షాక్ అయిపోతాడు. ఇక దీప అయితే ఆ పేపర్ల మీద సంతకం చేయబోతూ ఉంటే ఒక్కసారిగా అక్కడికి వచ్చిన శివనారాయణ పేపర్స్ని తీసుకొని చింపేస్తాడు. దాంతో దీప అలాగే కార్తిక్ జ్యోత్స్న షాక్ అవుతారు. తాత నువ్వు ఇక్కడ, నీ తలకి గాయం అని అంటూ ఉంటే శివనారాయణ జ్యోత్స్న చెంప పగలు కొడతాడు. ఒక్కసారిగా దీప, తాతయ్య గారు మీకేం కాలేదు కదా? నన్ను క్షమించు తల్లి, నీ మంచితనమేంటో తెలుసుకోలేక ఇన్ని రోజులు నిన్ను చాలా మాటలు అన్నాను. పెద్దవాడినని నువ్వు నన్ను గౌరవించినా కానీ ఆ పెద్దరికాన్ని నేను నిలబెట్టుకోలేకపోయాను. నన్ను క్షమించి దీప అని వెనకాలనే, తాతయ్య గారు మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? కొంపతీసి తాత నా మాటలన్నీ వినేశాడా? ఇలా బుక్కైపోయానంటి అని జ్యోత్స్న అనుకుంటుంది. నోర్మయ్, దీప ఆస్తులు అడుగుతుంది, శౌర్యకేమీ కాలేదని మాతో అబద్ధం చెప్తావా? శౌర్య పరిస్థితి తెలిసి కూడా నిజాన్ని దాచిపెడతావా? చంటిదాని ఆరోగ్యాన్ని అడ్డు పెట్టుకుని దీపని కార్తిక్ నుంచి విడదీయాలనుకుంటున్నావా? చీ, నువ్వు ఇలాంటి పని చేశావంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. నా మనవరాలు ఇంత దుర్మార్గంగా ఎందుకు తయారైందో అసలు నా ఆలోచిస్తుంటేనే అసహ్యం వేస్తుంది. ఇదంతా ఆ పారిజాతం ఇచ్చిన ట్రైనింగేనా, లేకపోతే అదే నీతో ఇలాంటి నాటకాలన్నీ ఆడిస్తుందా? అది కాదు తాత, నోర్బోయ్, ఇక ఒక్క మాట మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు. ఒరే కార్తీక్, ఏంట్రా ఇంకా అలా చూస్తున్నావు? వెంటనే వెళ్ళి కార్తీక్ తాత శివనారాయణ ఫీజు అంతా కట్టేస్తాడు, ఆపరేషన్ చేయమని డాక్టర్తో చెప్పు. తాత, అవునరా, శౌర్య అంటే ఎవరు? నా ముని మనవరాలు. వెళ్ళి త్వరగా ఆపరేషన్కి డబ్బులు కట్టి ఆపరేషన్ స్టార్ట్ చేయమని చెప్పు అని వెనకాలనే దీపా కార్తీక్ చాలా సంతోషపడతారు. ఇక ఇదంతా చూసిన జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. ఇక కాశీ అలాగే కాంచన అనసూయ కూడా హాస్పిటల్కి వస్తారు. నాన్న, హాస్పిటల్లో ఫీజు కట్టింది నేనే, అవును అంటూ ఉంటే ఇక అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసు.